Twenty-nine and I find myself wondering.
అవునమ్మా.
It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I
Hello అండి, welcome back to my channel. నేను మీ దివ్య. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి a bit long long ago అనమాట. కార్లో అందరూ tirupati అయితే బయలుదేరాము. అసలు మంచి వెదర్లో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అప్పటికి టీవీల్లో అయితే tirupatiలో అసలు ఫుల్ వర్షం అని చెప్పేసి అలా అయితే వస్తుంది న్యూస్ అంతా. ఇక మా జర్నీ అయితే కార్లో స్టార్ట్ అయింది. ఆర్యన్ ఇంకా నిద్ర లేవలేదు, వాడిని ఇంకా అలా ఎత్తుకుని వచ్చేసాము. కార్ ఎక్కాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నాడేమోనండి, మహా అంటే అంతే, లెగిసిపోయాడు. ఇంకా చక్కగా వెదర్ కూడా బాగుంది కదా, ఆడు కూడా ఎంజాయ్ చేస్తాడని చెప్పేసి ఇంకా నేను పడుకోబెట్టలేదు. కార్లో గోవిందనామాలు చూడండి ఎంత చక్కగా వింటున్నాడో. మేము కార్లో tirupati వెళ్ళటం ఫస్ట్ టైం ఇది. రోడ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. దట్టు ఇంకా వెదర్ ఇంత అందంగా ఉండేసరికి అసలు జర్నీ చేసినట్టే తెలియలేదు. ఒక two to three hours journey చేశాక బ్రేక్ఫాస్ట్కి అయితే మధ్యలో ఆగామన్నమాట. పక్కన హోటల్స్లో కాకుండా ఇలాగా రోడ్ సైడ్ బండ్లు ఉంటాయి కదా, అక్కడైతే ఆపుకున్నాం కారు. వేడివేడిగా వాళ్ళు దోశలు అవి వేసి పెట్టేసరికి మేము కొన్ని స్నాప్స్ అయితే దిగాము. అండ్ దగ్గరలోనే కొన్ని వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆర్యన్ని తీసుకెళ్లారు డాడీ. అక్కడ ఇలాగా చెట్టుకి ఉయ్యాలది కట్టారు, ఎంత బాగుందో చూడండి. ఆ చల్లటి వెదర్లో ఉయ్యాలూగుతూ ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో. మేము టిఫిన్ చేసి వచ్చేసరికి ఆర్యన్ని డాడీ ఆడించారు. ఇంకా తర్వాత నేను డాడీని పంపించి కాసేపు నేను ఆడించాను అనమాట. ఇక్కడ ఈ రోడ్ జర్నీస్లో బెస్ట్ పార్ట్ కదా ఇలాంటివన్నీ కూడా. హ్యాపీగా ఎక్కడ పడితే అక్కడ ఆగచ్చు, అన్ని చూస్తూ వెళ్ళొచ్చు. ఏదేమైనా వెదర్ ఇంత చల్లగా ఉన్నప్పుడు కార్ సిక్నెస్ కూడా అంత ఎక్కువగా అయితే అనిపించదు. అదే మంచి హాట్ వెదర్ ఉందనుకోండి ఇంకా అంతే, విపరీతంగా హెడేక్ వచ్చేసి ఇంకా వామిటింగ్ సెన్సేషన్స్ ఉంటాయన్నమాట. ఈసారి అయితే అలాంటివి ఏం లేవు. ఎంత బాగా ఎంజాయ్ చేసామో ఈ ట్రిప్ అంతా. మా జర్నీలో ఫస్ట్ బ్రేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మా ప్రయాణాన్ని అయితే మొదలు పెట్టాము. రోడ్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం ఇలాగా కార్లో తిరుపతి అయితే వెళ్ళటం ఎంత బాగుందో అసలు జర్నీ అయితే ఎప్పటికీ మర్చిపోలేనిది అనమాట. నైట్ అంతా సర్దుకుంటూ కొంచెం లేట్గా పడుకున్నారు. మళ్ళీ మార్నింగ్ బయలుదేరిపోవాలి కదా అని చెప్పేసి ఎర్లీగా లేసారనమాట. అందుకని ఈయనకి కాస్త నిద్ర అయితే వస్తుంది. అందుకని చెప్పి మధ్యలో ఒక చోట టీ బ్రేక్ అయితే ఆగారనమాట. ఈలోపు మా బుడ్డోడైతే మంచిగా స్లీప్ వేసాడు. అన్నట్టు ఇదంతా కూడా వీడికి సర్జరీ కాకముందు, అందుకే వాడిని ఫుల్గా ప్యాక్ చేసేసాను అనమాట ఆ టైంలో. మధ్యదారిలో చూడండి అసలు ఎన్ని ఆవులో తెలుసా, ఎన్ని ఆవులో ఇలాగా మన సైడ్ ఎక్కువ గేదెలు అవి కనిపిస్తాయి కదా, ఇక్కడ ఎక్కువ ఆవులు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి కూడా రోడ్ ఎంత బాగుందో
మేక పిల్లల్లో ఉన్నాయి కదా, ఎంత అందంగా ఉన్నాయి చూడు ఫొటోస్. ఇగో నానా కదా, ఏంజిల్స్ లో ఉన్నాయి. కొంచెం చిన్నది కొంటానులే, నోకియా ఫోన్ లో.
నాకు తెలియదండి. తిరుపతి వెళ్ళేటప్పుడు ఇలాగ మనకి ఒంటిమిట్ట టెంపుల్ కూడా తగులుతుందన్నమాట. జస్ట్ హైవేకి ఆనుకునే ఉంటుంది టెంపుల్ కూడా. మామూలుగా మనకి శ్రీరామనవమికి అస్సలు ఖాళీ ఉండదు కదా.
ఈడొచ్చాడు
ఎంత బాగుందో టెంపుల్, చాలా పాతది అనుకుంటా అండి. కుదిరితే వచ్చేటప్పుడు వెళ్దామని అనుకుంటున్నాము.
ఏ మాట కామాట అండి, అసలు జర్నీ ఎంత బాగుందో.
ఈ బొందర ఒంటిమిట్ట
ఒంటిమిట్ట టెంపుల్ క్రాస్ అయ్యాక ఇలాగా ఒక డ్యామ్ లాగా ఉంది. కాసేపు ఎక్కడన్నా ఆగుదామా అనుకుంటున్నాం, కానీ మళ్ళీ తిరుపతి వెళ్ళేసరికి లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి బయలుదేరిపోయాము. ఇంకా మా బుడ్డోడు పైన రూఫ్ అది ఓపెన్ చేసుకుని నుంచోటం మొదలు పెట్టాడు అనమాట.
బాగుంది
రోడ్స్ కూడా పెద్ద అంటే వెహికల్స్ అవి ఏం లేవు, లారీస్ లాంటివి అవి ఏం లేవు అనమాట. అక్కడ అక్కడ అలా కార్స్ కనిపిస్తున్నాయి. మేబీ మరి వాతావరణం అంత బాగోకపోవటం వల్ల అనుకుంటా అండి.
కోతులు కోతులు ఉన్నాయిరా.
కాస్త దూరం వెళ్ళాక మా డాడీ డ్రైవింగ్ తీసుకున్నారు. కానీ అస్సలు ఎంత గోల గోల చేశాడో.
ఏ మీ ఫోన్ ఇచ్చేస్తారా?
మా డాడీ అసలు డ్రైవ్ చేయొద్దంట, వాళ్ళ డాడీయే డ్రైవ్ చేయాలంట.
చింత చిగురు,
ఇంకా లంచ్ బ్రేక్ అయితే ఒక చోట ఆగాము.
పువ్వు
అక్కడ చూడండి, చింత చెట్టుకి ఇలా చింత చిగురు ఉంటుంది కదా, ఎంత
చింత పువ్వు తినచ్చా డాడీ నిజంగా?
తింటారు మరి
బాగుందో అసలు.
ఈ ఇవి ఉంటాయి ఇవి
అవి తినొచ్చు, పుల్ల పుల్లగా ఉంటాయి, బాగుంటాయి.
డాడీ హైట్ కదా, కొంచెం అవి ఎక్కువ కోసారనమాట.
కాయలు ఎక్కడ వస్తాయి ఇప్పుడు?
సరదాగా అవి తిన్నాం చాలాసేపు.
కాయలు ఎక్కడ ఉన్నాయి? కాయలు ఉన్నాయి
ఇంగో అక్కడ ఒకటి కాయ ఏదో కనిపించింది.
ఇంకా కాయలు ఇంకా పువ్వు.
మమ్మీ చింత పువ్వు, అదే చింత చిగురు కాదు, దీన్ని ఏమంటారో,
ఇంకా కాస్త బద్ధకం తీర్చుకుని ఆ తర్వాత మేము లంచ్ ప్యాక్ చేసేసుకున్నాము.
పులిహోర.
ఆ లంచ్ అంతా కూడా ఇంకా తీసి ఒకరికొకరు వడ్డించుకున్నాం అనమాట.
నైస్
త్వరగా అయిపోతుందని చెప్పేసి పులిహారే తెచ్చుకున్నాము. ఇక్కడ మా ఆర్యమ్మ తనే తింటానని చెప్పేసి కూర్చున్నాడు అనమాట.
అనిపిస్తుందా?
సరేనని ఇంకా వాడికి చేతికి అప్పచెప్పి వాడితో పాటు నేను కూడా భోజనం చేసేసాను. ఇక్కడ చూసారా, ఆ రోజు నేను తినిపిస్తానంట, ఈ రోజు వాడు నాకు తినిపిస్తున్నాడు. దారంతా కూడా ఇంకా వర్షం పడుతూనే ఉంది.
వీడియో.
లంచ్ ఎక్కడ చేయాలా అని ఆలోచించుకుంటూ ఉండగా ఇంకా కొంచెం ముందరకు వచ్చేసరికి ఈ ప్లేస్ లో కాస్త తెరిపించింది అనమాట. అందుకే ఇక్కడ ఆగాల్సి వచ్చింది. అయితే ఇక్కడ ఒక విషయం జరిగిందండి. అందరు చక్కగా తినేసాము. తిన్నాక కాసేపు కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. అక్కడే కూర్చుని అన్నీ మళ్ళీ ప్యాక్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాము. కరెక్ట్గా ఆ టైంకి చెట్టు మీద ఏదో కదులుతున్నట్టు కనిపించింది నాకు. తర్వాత మళ్ళీ అలా కదులుతున్నట్టు ఏం కనిపించలేదు అనమాట. మళ్ళీ ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఏదో కదులుతున్నట్టు అనిపించింది. తీరా చూస్తే మేము కూర్చున్న చోట పైన కొమ్మ ఉంది. ఆ కొమ్మ మీద పసరపాము అనమాట. చాలా పెద్ద పసరపాము. ఆ పాములంట డైరెక్ట్ గా నెత్తి మీద కాటేస్తాయంట. అండ్ చాలా డేంజర్ అంటండి అలా కరిస్తే మాత్రం. ఇంకా ఆ పాముని చూసి మేము ఎలా ప్యాక్ చేసుకుని అక్కడి నుంచి ఎలా బయలుదేరామో మాకే తెలీదు. ఇంత ప్రశాంతంగా ఇక్కడ లంచ్ కంప్లీట్ చేసుకుంటున్నాం కదా, ఒక కాసేపు తర్వాత ఇలా లేము అసలు, ఇంకా పరుగులే. ఇంకా అక్కడి నుంచి టకటక బ్యాగుల్లో అన్నీ తీసేసి ఆ కార్ డిక్కీలోకి పడేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. తర్వాత కార్లో ఇంకెంత నవ్వుకున్నామో మాకే తెలియదు అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి ఫ్యామిలీ ట్రిప్స్ చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి కదా.
ఇక్కడ నేను చేత్తో తింటున్నానని చెప్పేసి వాడు కూడా స్పూన్ పక్కకు పడేసి చేత్తో తింటున్నాడు. ఆ టైం అంతా ఆర్యన్కి ఎడినాయిడ్స్ ప్రాబ్లం ఫుల్గా ఉన్నప్పుడు చాలా కష్టపడేవాడు అనమాట. పాపం ఎక్కడికి వెళ్ళినా వాడికి సెట్ అయ్యేది కాదు. కాస్త climate చల్లగా ఉంటే ఆ రొంపు వచ్చేయటం, తర్వాత ఇంకా అలా గురకలోకి దింపటం, సరిగ్గా నిద్ర లేక చాలా ఇబ్బందులు పడేవాడు అనమాట. ఇప్పుడు అవన్నీ చూస్తుంటే నాకు ఇప్పుడు చాలా బెటర్ అని అనిపిస్తుంది. ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే ఆర్యన్కి అసలు లా అన్నది పలికేది కాదు. అక్కడ కామెడీ అదే అనమాట. లా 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 అనమంటే యా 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 అంటున్నాడు. ఇంకా అలాగా మేము కారు ఎక్కాక కూడా కొన్ని పాము కథలు అవి చెప్పుకుంటూ బయలుదేరాము.
అమ్మో.
అసలు ఎంత క్యూట్గా మాట్లాడేవాడో చిన్నప్పుడు. ఒక్క వన్ ఇయర్లోనే ఎంత డిఫరెన్స్ ఉందో. అలా కాసేపు కబుర్లు చెప్పుకునే లోపు తిరుపతి అయితే వచ్చేసింది. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ క్లైమేట్లో. అసలు మా ఈ జర్నీలో మాకు ఏ ప్లాను లేదనమాట. ఇంత మంచి క్లైమేట్లో ఇంకా తిరుపతిలో ఉండాలనిపించలేదు. తిరుమల అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ రూమ్స్ కానీ అలాంటివి ఏమీ లేకుండానే వెళ్ళిపోతున్నాం అనమాట. ఒకవేళ ఏ రూము దొరకకపోతే అక్కడ నైట్ వరకు కార్ ఎక్కడన్నా పార్క్ చేసేసి స్వామి టెంపుల్ ఎదురుగుండా ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ కూర్చుని టైం స్పెండ్ చేద్దాం అనుకుని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. నాకు ఇక్కడ చెకింగ్లో ఎంత భయం వేసిందనండి, ఎందుకంటే ఆర్యన్ కోసం నేను పోర్టబుల్ స్టవ్ అయితే క్యారీ చేస్తూ ఉంటాను ఎప్పుడు. దానికి కావాల్సిన గ్యాస్ టిన్స్ అవి కూడా తీసుకెళ్తూ ఉంటాం కదా, అవి కార్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా చెకింగ్లోకి వేయాలి. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలీదు. ఒకవేళ చేయకపోతే ఎలాగా అన్న క్వశ్చన్ ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే ఆర్యన్ అసలు బయట ఫుడ్ తినడు, ఏదోలాగా బ్రతిమలాడి తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా చెకింగ్కి అయితే తీసుకెళ్ళాము. అప్పుడు ఇదేంటని అడిగితే చెప్పాను అనమాట, ఇలా బాబు కోసం మేము చాలా ఊర్లు ట్రావెల్ చేసామండి, ఫైనల్గా తిరుపతి వచ్చాము, అది లేకపోతే తనకి ఫుడ్ ఉండదు అని. ఇంకా బాగా చిన్నపిల్లోడు కదా అని చెప్పేసి యాక్సెప్ట్ చేశారనమాట.
పైకి ఎక్కే కొద్దీ అసలు ఎంత అందంగా ఉందో చూడండి. కొంచెం కూడా ఏమీ కనిపించట్లేదు అనమాట. మొత్తం మంచుతో నిండిపోయింది. చిన్న చిన్నగా వర్షం, అసలు చల్లటి గాలి, ఎంత బాగుందో ఈ వాతావరణంలో. మేము వచ్చే టైం అప్పుడే ఆ న్యూస్లో ముందు ఒక టూ డేస్ బ్యాక్ అనుకుంటా అండి, ఇలాగ కొండ చర్యలు కొంచెం విరిగిపడ్డాయి అది ఇది అని చెప్పారు తిరుపతిలో. ఏంటో ఈసారి మాత్రం అలా రిస్క్ చేసి బయలుదేరాము. దర్శనం ఏమవుతుందో ఏంటో ఏం తెలీదు. ఫైనల్గా సాయంత్రం అయ్యేసరికి పైకి అయితే చేరుకున్నాము. ఇంకా వర్షం అది ఎక్కువగా ఉండటంతో మేము ఫోన్లు అవి కూడా పైకి వచ్చేసరికి ఇంక బ్యాగ్లో పెట్టేసామన్నమాట. రూమ్స్ కోసం చాలా ట్రై చేసాము. హండ్రెడ్ రూపీస్ రూమ్స్ అయితే దొరికాయి, కానీ అసలు బెడ్ కానీ రూమ్ మెయింటెనెన్స్ కానీ అస్సలు బాగాలేదు. పైగా మేము దుప్పట్లు అవి ఏమీ తెచ్చుకోలేదన్నమాట. పోనీ కింద వేసుకుని పడుకుందామన్నా ఇంకా ఈ చలిలో ఆర్యన్కి ఇంకా రంపు ఎక్కువైపోతుందని చెప్పేసి నైట్కి మళ్ళీ తిరుమల నుంచి తిరుపతి వచ్చేసాము. అన్ని టెంపుల్స్ ఒకటి, తిరుపతి ఒక్కటే ఒకలాగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇక్కడ దర్శనం కానీ ఏదైనా చేయించుకోవాలన్నా చాలా టైం మనం దీనికి కేటాయించాలి. ఇంకా ఈ విధంగా అయితే మేము తిరుపతి వచ్చి చేరుకున్నాం అనమాట. నైట్ అయితే కింద తిరుపతిలోనే స్టే చేసాము ఒక హోటల్లో. ఇదండి మా జర్నీ బ్లాగ్. మరి మా ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే కనుక వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.